Welcome to star nine news.
వెలకట్టలేని అమరవీరుల త్యాగాలను స్మరిస్తూ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హైదరాబాద్ పాత బస్తీ సైదాబాద్లో వందలాది మంది యువకులు తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరంలో స్వచ్ఛందంగా రక్తదానం చేశారు. తెలంగాణ స్వాభిమాన్ రాష్ట్ర కన్వీనర్ వినయ్ కిషోర్ యాదవ్ రక్తదానం చేసి మీడియాతో మాట్లాడుతూ స్వతంత్రం కోసం రక్తాన్ని చిందించిన సమర యోధులు, సైనికుల త్యాగాలను గుర్తు చేసుకుంటూ యువత మూడు నెలలకు ఒకసారి ఖచ్చితంగా రక్తదానం చేసి ఇతర ప్రాణాలను కాపాడాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో south east zone D C P Kantilal Subhash Patil పాల్గొని యువత రక్తదానం చేయడం హర్షణీయం, ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలు చేస్తున్న వినయ్ కిషోర్ యాదవ్కి శుభాకాంక్షలు తెలిపారు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ ఆధ్వర్యంలో జాతీయ పండుగలైన గణతంత్ర దినోత్సవం, అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలు ఘనంగా జరుపుతూ వస్తున్నాం. అందులో భాగంగా మన అమరవీరులు, స్వాతంత్ర సమరయోధులు కొంత లక్షలాది మంది తమ ప్రాణాలను తునప్రాయంగా వారి వారసులైన మన గురించి నిస్వార్థంగా ప్రాణాలను లెక్క చేయకుండా బ్రిటిష్ వారితో వీరోచిత పోరాటాలు చేసి ప్రాణాలు అర్పించి మనకి స్వాతంత్రాన్ని ఇచ్చిన వారందరినీ గౌరవ సూచకంగా వారిని స్మరిస్తూ ఈ రెండు రోజులు రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. వారి ప్రాణాలను మనము ఏం చేసినా కూడా రుణం చెల్లించుకోలేం కాబట్టి కనీసం ఒక రెండు చుక్కల రక్తంతో వారిని కృతజ్ఞతా భావం, గౌరవభావాన్ని తెలియజేసే ప్రయత్నం. అందులో భాగంగా ఈరోజు సైదాబాద్లో జరిగినటువంటి ఈ రక్తదాన శిబిరం స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాల్లో యువకులు, ఉత్సాహవంతులు, భావి భారత పౌరులు తమ రక్తాన్ని ఇతరులకు దానం చేస్తూ, పరోక్షంగా ప్రాణదానం చేస్తూ, ఆపద సమయాల్లో రక్తం ఎంతో అవసరం. అది ఎక్కడ కూడా తయారయ్యే పరిస్థితి కాదు. మందులంటే తయారవుతాయి కానీ ల్యాబ్లో కానీ ఎక్కడ తయారయ్యేది కాదు. అత్యవసర పరిస్థితుల్లో, ఎమర్జెన్సీలో పరోక్షంగా ప్రాణదానం చేసిన వారు అవుతున్నారు. కాబట్టి ఇలాంటి ఈ సేవా కార్యక్రమాలు మరింత విస్తారంగా విస్తరించి గ్రామ గ్రామాన వాడవాడలా చేయాలని, మనము మన మానవత్వాన్ని చాటుకోవాలని, పరోపకారాన్ని చాటాలని, కులమత పార్టీ ప్రాంతాలకు అతీతంగా మనమందరం కూడా భరతమాత ముద్దు బిడ్డలమని సందేశాన్ని యావత్ ప్రపంచానికి ఇవ్వాలని, అదేవిధంగా ఈరోజు యువతకు సంస్కృతి సాంప్రదాయాలు, పెద్దల పట్ల గౌరవం, మానవతా విలువలు, నైతిక విలువలు తెలియజేయాల్సిన అవసరం పెద్దలపైన ఉన్నదని తెలియజేస్తూ, ఈరోజు చూస్తుంటే కొంతమంది యువత చాలా వరకు మత్తుకు అలవాటు పడుతున్న పరిస్థితి. దానికి కూడా మా Telangana Swabhiman Parishad no drugs, no alcohol, no tobacco అన్న నినాదం యువకులను చైతన్యవంతులను చేసే చిన్న ప్రయత్నం కూడా చేస్తున్నది. దయచేసి యువత అందరికి కూడా మనవి, తమ భవిష్యత్తును దయచేసి జీవితాలను మత్తులో చిత్తు చేసుకోవద్దని తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ కోరుకుంటూ దేశభక్తిని, సమసమాజ నిర్మాణాన్ని, మన త్యాగ నిరతని పెంచుకోవాలని తెలంగాణ స్వాభిమాన్ పరిషత్ చేస్తున్న ఈ ప్రయత్నంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అన్ని పార్టీ వారు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను.